Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి, హెల్దీ రెసిపీ. ఇలాగ పప్పు చెక్కను మనం సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, ఎలాంటి హడావుడి లేకుండా. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఇక్కడ నేను చూపించిన కొలతలతో చేశారంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక వన్ కిలో వరకు కూడా పల్లీలను తీసుకుంటున్నాను. ఇలాగ పల్లీలను తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలోకి ముందుగా ఒక సగం వరకు కూడా పల్లీలను వేసుకుని వేయించుకుందామండి. ఒకేసారి మనం వేయించుకోకుండా ముందుగా ఒక సగం వరకు పల్లీలను వేయించుకుందాము. ఇక్కడ చక్కగా పల్లీలు వేగిపోయాయండి. అలాగే ఇంకొక సైడు వేరొక కళాయిలోకి మరొక సగం వరకు కూడా వేసుకుని పల్లీలను వేయించుకున్నాను. ఇక ఇలాగ పల్లీలు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం ఈ పల్లీలను కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇలాగ పల్లీలు చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇలాగ మనం పొట్టును తీసేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాసుని యూజ్ చేస్తున్నానండి. ఇలాగ గ్లాస్ తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలాగ మనం పొట్టును రిమూవ్ చేసుకుందాము. అలాగే మనకు ఇలాగ పల్లీలు కూడా బద్దలుగా అయిపోతాయి. ఇక్కడ మనకు ఎక్కువ ఎక్కువ టైం అనేది పట్టదండి. ఇలాగ మనం పల్లీలు వేయించుకోవటం కొంచెం టైం అనేది తీసుకుంటుంది. ఇలాగ మనం పొట్టును కూడా మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా మనకు పప్పు అనేది రెడీ అయిపోయిందండి, పల్లీ పప్పు. అలాగే ఇంకో సైడు ఇక్కడ ఎక్కడ నేను ఒక వన్ కిలో వరకు కూడా పల్లీలను తీసుకున్నాను కదా, వన్ కిలో వరకు కూడా ఇలాగ నేను బెల్లాన్ని తీసుకున్నానండి. ఇది అచ్చు బెల్లం. ఇక ఈ బెల్లాన్ని మనం ఇలాగ దంపేసుకోవాలి. ఇలాగ బెల్లాన్ని దంపేసుకుని మనం ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఇక మనం స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకుందామండి. ఇక్కడ మనకు బెల్లం అనేది కరిగిపోయింది. ఇలాగ కరిగిపోయిన బెల్లాన్ని మనం ఫిల్టర్ చేసుకుందాము ఒక గిన్నెలోకి. మనకు డస్ట్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి మనం ఈ బెల్లం వాటర్ను ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇక మనం పాకానికి రెడీ చేసుకుందాము. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక వెడల్పాటి వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకుని దాంట్లోకి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తాన్ని కూడా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి మనం వేసుకుని చూసుకుందామండి. ఇంకా పాకం అనేది రాలేదు, మరొకసారి మనం చెక్ చేసుకుందాము. మనకు ముదురు పాకం రావాలండి, అప్పుడే మనకు మనం ఈ పల్లి పట్టి తింటూ ఉంటే నోటికి అంటుకోకుండా ఉంటుంది. ఇలాగ మనం ఈ పాకాన్ని ఇలాగ తీసుకొని ఒక ప్లేట్కి వేసుకుని ఇలాగ కొట్టేస్తే మనకు సౌండ్ అనేది రావాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా పాకం అనేది వచ్చినట్లు. ఇలాగ మనకు పాకం వచ్చేసిందండి. ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకొని ఈ పాకంలోకి ఈ పల్లి పప్పును వేసుకుందామండి.
కొంచెం మనం ఫాస్ట్గా వేసుకుంటూ ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే గట్టిపడిపోతుంది. సో అందుకోసం అనేసి కొంచెం ఈ ప్రాసెస్ మాత్రం ఫాస్ట్గా చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ బెల్లం క్వాంటిటీకి కరెక్ట్గా పల్లీపప్పు కరెక్ట్గా సరిపోయిందండి. వన్ కేజీ పల్లీలు వన్ కిలో బెల్లం తీసుకోవాలి. ఇలాగ వేసుకుని ఒకసారి మనం ఇట్లా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా ప్లేటు, ఇక దాంట్లోకి వేసుకోవాలండి. ఇలాగ వేసుకుంటూ మనం ఇలాగ మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ప్లేట్ మొత్తానికి కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగ రెడీ చేసుకోవాలండి. ఇలాగ ప్లేట్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి పల్చగా. మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగ వదిలేసేయాలండి. కరెక్ట్గా సెట్ అయిపోతుంది అది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగ వదిలేసిన తర్వాత మనం ఇలాగ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి మనం ఇలాగ బ్యాక్ సైడు. సో మనకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఈజీగా ఈ ప్లేట్ నుంచి కూడా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మొత్తం కూడా పప్పు చెక్క రెడీ అయిపోయిందండి. చక్కగా వచ్చేసింది. ప్లేట్ నుంచి సపరేట్ చేసుకోవాలి ఇలాగా ఈజీగా. ఇక అంతేనండి. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. తింటూ ఉంటే కూడా చక్కగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం ఇక్కడ తీసుకున్న క్వాంటిటీలు కరెక్ట్గా సరిపోయాయండి, బెల్లం అలాగే పల్లీలు కూడా. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.